అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Day on సెట్స్కి వెళ్ళేటప్పుడు అసలు ఆ ఫీల్ ఎలా అనిపించింది? అంటే మానిటర్ కూర్చోవడం, mic ready, take, shot, step ready, something చెప్తారు కదా.
ప్రీవియస్‌గా కొన్ని సాంగ్స్ చేశాను మ్యామ్. అంటే మాస్టర్ గారి దగ్గర కూడా ఉన్నప్పుడు కొన్ని చేశాను.
మాస్టర్తో పాటు ఉండి అది వర్క్ చేసింది వేరు.
అలా యాహ్!
అక్కడ మాస్టర్ ఎవరు ఉండరు, only you are the boss కదా.
నా song yeah! <laughs> యాక్చువల్లీ ఫస్ట్ డే నైట్ నాకు నెక్స్ట్ డే షూట్ అనంగా నాకు కొంచెం అలానే ఉండే మ్యామ్.
<laughs>
నైట్ పడుకునేటప్పుడు కొంచెం లేట్‌గా పడుకున్నా. అసలు నాకు కూడా కొంచెం అమ్మో! రేపు ఎలా ఉండిద్ది, సెట్‌లో ఎలా వెళ్తాం అని. ఇన్ని డేస్ నేను డాన్సర్‌గా ఎంటర్ అయ్యా. అండ్ చాలా ఎక్కువ మంది డాన్సర్స్ ఉంటారు. సో, అందుకని చెప్పేసి ఇలా కాదు అని చెప్పి మా అమ్మని తీసుకొని <laughs> సెట్‌కెళ్ళిపోయా. సో, హ్యాపీగా ఎళ్ళింది జస్ట్ దేవుడికి దండం పెట్టుకొని ఫ్లోర్‌లోకెళ్ళిన వరకు గుర్తుంది మ్యామ్. దాని తర్వాత అంతా డే అయిపోయింది. షూట్ బాగా జరిగింది. <laughs> వచ్చేసాం. పడుకున్నా హ్యాపీగా.
సాంగ్ ఆపర్చునిటీ ఎలా వచ్చింది? అంటే లైక్ ఒక మాస్టర్ రిఫర్ చేశారా? అంటే లైక్ శేఖర్ మాస్టర్ రిఫర్ చేశారా? లేకపోతే మిమ్మల్ని వాళ్ళు డైరెక్ట్ అప్రోచ్ అయ్యారా? డైరెక్ట్ అప్రోచ్ అయ్యారు అంటే అది మిమ్మల్ని ప్రీవియస్గా ఏదైనా చేస్తున్నప్పుడే డిస్కషన్ జరిగిందా?
No.
ఈ ప్రాసెస్ ఎలా అయింది?
Actually they are looking for new choreographer ma'am. కొత్త వాళ్ళకి ఎవరినన్నా ఛాన్స్ ఇద్దామని చెప్పేసి Kireeti sir and director sir వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారనమాట. సో, అదే టైంలో సెట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. సో, అదే టైంలో సాంగ్ చేయాలి. Luckily my manager and Shekhar master manager was same, Suri sir. So, ఆయన ఏమన్నారంటే 'డీలో' చేసిన రేవంత్ మాస్టర్ మీకు ఐడియా ఉన్నారని ఆయన్ని అడిగారనమాట. So, he know him like అంటే నాకు ఫస్ట్ నుంచి తెలుసు. సో, లైక్ వెంటనే కాల్ చేసి వాడు నాకు తెలుసు, నేను పంపిస్తాను సార్. ఒకవేళ మీకు నచ్చితే కొరియోగ్రఫీ స్టార్ట్ చేయమని చెప్పాను నేను. Then I వెళ్ళిన తర్వాత వాళ్ళని ఎప్పుడైతే కలిసినా ఒక 20 సెకండ్స్ బీజిఎం ఇచ్చారు. అది కంపోజ్ చేయమన్నారు. సో, సార్ వాళ్ళని కలిసి అది కంపోజ్ చేసి ఇచ్చిన తర్వాత then immediately వాళ్ళకి మూమెంట్స్ నచ్చాయి. మేము కూడా చాలా బాగా కష్టపడి చేసాం. సో, దాని తర్వాత then okay master మీరే ఫుల్ సాంగ్ చేసేది అని చెప్పేసి director sir and hero sir. So, నాకు చాలా బాగా నచ్చింది. మీరు చేసిన కొన్ని మూమెంట్స్ అయినా చాలా బాగున్నాయి. మీరే ఫుల్ సాంగ్. అదేలాగా సాంగ్ ఎప్పుడైతే ఫినిష్ అయిందో then నాకు ఇమీడియట్లీ ఇంకొక సాంగ్ కూడా ఇచ్చారు ఫిల్మ్‌లో.
ఓ,
సో, అది బాగా చేశారు మాస్టర్, ఇది కూడా మీరే చేయాలి అని చెప్పి. సో, బిలీవ్ చేశారు మ్యామ్.
సో మొత్తానికి ఒక 4 కొట్టడానికి ట్రై చేస్తే ఇంకొక 6 కూడా కొట్టారు.
యాహ్! లేదు లేదు మ్యామ్, సిక్సే కొట్టాలి. 2 సార్లు ఛాన్స్ దొరికితే 2 సార్లు కొట్టేయాలి అని చెప్పి.
<laughs> 2 టైమ్స్ 6 కొట్టారు అయితే.
అంటే because ma'am chance అనేది ఎవరికీ రాదు మ్యామ్. అండ్ కిరీటి సార్ లాంటి వాళ్ళ హీరోస్ ఇండస్ట్రీకి చాలా కావాలి. అండ్ మాలాంటి నేను ఈరోజు ఇక్కడ కూర్చున్నానని చాలా మందికి ఆశ ఉండిద్ది. సో, వాళ్ళు కూడా అందరు వస్తే నేనేమనుకుంటా అంటే కొంచెం కొత్త వాళ్ళు ఎక్కువ, అంటే ఉన్న వాళ్ళు చాలా బాగా చేస్తారు. They are the already kings. So, కొంతమంది ఇంకా కొత్త న్యూ జనరేషన్ కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అట్లీస్ట్ ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్స్ కూడా అవ్వాలి చాలా మంది. డాన్సర్స్ ఎంతమంది అయితే మా యూనియన్లో there are more than 500 people ma'am.
సో, అందులో ఎంతో మందికి ఒక 300, 200 మెంబర్స్‌కి యంగ్‌స్టర్స్‌కి మా కొరియోగ్రాఫర్ అవ్వాలి, మా డ్రీమ్ సాంగ్స్, డ్రీమ్ హీరోస్‌తో చేయాలి అని. సో, I hope నాది ఎలా అయితే నెరవేరిందో, నేను ఎలా అయితే చేస్తున్నానో అందరికీ ఛాన్సెస్ రావాలి, అందరూ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
హోప్‌ఫుల్లీ.
Yes sir.
<chuckles> 100% అందరు కొరియోగ్రాఫర్, అందరు డాన్సర్స్ కూడా అట్‌లీస్ట్ వాళ్ళ ఫేవరెట్ యాక్టర్‌తో ఒక్క సాంగ్ చేసినా చాలురా బాబు అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
Yeah! Yeah! అండ్ నా సాంగ్‌కి పర్టిక్యులర్‌గా డాన్సర్స్ ప్రాణం పెట్టి చేశారు మ్యామ్. అంటే అందరూ డాన్సర్స్ అనమాట. <clears throat> Bombay dancers అవ్వని, ఫారినర్స్ అవ్వని, మన హైదరాబాద్ డాన్సర్స్ ఒక 300 మెంబర్స్ ఏ ఒక్క రోజు కూడా వాళ్ళు అలసిపోకోకుండా చాలా. అండ్ because అందరికీ నేను ఒక తమ్ముడిలాగా అనమాట. Because నేను వాళ్ళతో ట్రావెల్ అయిన అన్ని ఇయర్స్ జర్నీ.
అవును.
సో, అందరూ చాలా మంచి. అండ్ మా మాస్టర్ గారు సెట్‌కొచ్చి మరి మంచిగా కాంప్లిమెంట్స్ ఇచ్చారు.
ఎలా చేస్తున్నాడు? <laughs>
లేదు మ్యామ్. వచ్చి సాంగ్స్ చూసారు. నేనే వెంటనే పక్క సెట్‌లో వేరే షూట్ సార్‌ది లొకేషన్ చూడటానికి వచ్చారు.
ఓహ్! హ్మ్.
అండ్ ఇమ్మీడియేట్‌లీ సెట్ లోపలికొచ్చి సాంగ్స్ చూసి చాలా బాగా చేసేవారు అని చెప్పి హీరో సార్‌ని కలిసి, సో, ఇలాంటి హీరోస్ ఉంటే మనకి ఇంత డాన్స్ చేసే హీరోస్ ఉంటే ఇండస్ట్రీ ఇంకా మంచిగా అవుతుంది అని చెప్పి.
నిజంగా అది చాలా చాలా బావుంది. అండ్ పర్టిక్యులర్‌గా కిరీటి గారు కానివ్వచ్చు, శ్రీలీల గారితో ఆ ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది? ఆళ్ళు మూవ్‌మెంట్స్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే రేవంత్ మాస్టర్ ఇది వద్దు, ఇది చేంజ్ చేయండి అలాంటి సిట్యుయేషన్స్ వచ్చాయా?
లేదు మ్యామ్.
సో, ఎలా టేక్స్ ఎలా తీసుకోగలిగారు?
ఎప్పుడు అలా కాలే. ఇప్పుడు మీరెంత క్యూట్‌గా అయితే చెప్పారో అలానే వచ్చి నార్మల్‌గా అబ్బా! మాస్టర్ ఒక 5 మినిట్స్, 10 మినిట్స్ ఆగి చేద్దామా? లేకపోతే అందరిది ఏదన్నా ఒక లైటింగ్ సెంధిల్ సార్‌ది ఏదైనా లైటింగ్ వల్ల డస్ట్ ఎక్కువైపోతే అలా ఆగాం తప్పించి ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్కరం ఎంజాయ్ చేసాం మ్యామ్. అంటే సెట్ బాయ్ నుంచి ఆడియో ప్లే చేసే వాళ్ళ నుండి డాన్సర్స్ దగ్గర నుండి, because అంత మంచి సాంగ్స్ మ్యామ్.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ రావు. మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి డీఎస్పీ సార్ కూడా వచ్చారు సెట్‌కి.
ఓహ్!
సో, అండ్ సెంధిల్ సార్ ఉండేవాళ్ళు పక్కన. He is a very big cameraman, అంటే వరల్డ్స్ బెస్ట్ కెమెరామాన్స్‌లో Senthil sir one of the best అంటే నాకు చాలా ఇష్టం.
అవును. అవును. అవును.
'ఛత్రపతి' నుంచి చూసి పెరిగొచ్చా. ఆయన పక్కనే ఉండేవారు. ఏ రోజు మాకు సెట్‌లో ఎన్ని అవర్స్ షూట్ చేసినా గానీ okay. We are doing some big thing. ఇది చాలా బావుండిద్ది అని చెప్పి ఆ హోప్ ఉండే.
సూపర్. సో, ఇన్ని ఇయర్స్ కూడా మీరు నేర్చుకొనొచ్చారు.
Yeah!
ఇది ఓన్‌గా యాస్ ఎ నా సాంగ్ అనే ఒక రెస్పాన్సిబిలిటీ వేరుంటుంది గదా!
Yeah!
ఆ! సో, ఇక్కడ మీరు పర్సనల్‌గా నేర్చుకున్న ఎక్స్‌పీరియన్స్ ఏంటి?
I believe in me ma'am. నాకు నా మీద చాలా, చాలా అంటే చాలా కాన్ఫిడెన్స్ ఎక్కువ.
హ్మ్.
I can easily handle ఒక 1000 మెంబర్స్‌ని నించోబెట్టినా గాని నేను ఖచ్చితంగా వాళ్ళందరికీ పని చెప్తా. వాళ్ళందరిని వర్క్ చేపిస్తా. వాళ్ళందరితో నాకేం కావాలో అంత బాగా. It's not రూడ్‌గా ఉండో లేదా అరిచో కాదు. ప్రేమతో చాలా మంచిగా పేషెన్సీగా నాకేం కావాలో ఆ పని చేపించుకునే ఒక మైండ్ సెట్ తోటి వెళ్తా అనమాట. నాకు అది ఉంది అని I believe. So, and luckily నేను గాడ్‌ని చాలా బిలీవ్ చేస్తా. సో, జస్ట్ ఎళ్లి నేను మంచిగా మొక్కుకొని నేనెళ్లి లొకేషన్‌కెళ్ళి నా పని నేను మంచిగా సక్రమంగా చేస్తే అన్నీ మంచిగా జరుగుతాయి ma'am. So, it's happen to me. నాకు చాలా సార్లు అయింది. అండ్ ఏ రియాలిటీ షో చేసినా ఫైనల్స్‌లో ఉన్నా, ఓడిపోయినా గానీ ఏ రోజు ఏడవలేదు. ఏ రోజు అంత ఇది కాకపోతే ఓకే. ఈ ఇయర్ బాలేదంటే ఖచ్చితంగా ఒక నెక్స్ట్ ఇయరో దాని తర్వాత ఇయరో బావుండిద్ది అని చెప్పి బిలీవ్ చేస్తా.
మదర్‌ది.